హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ మంజుల. మనం ఈరోజు వంట ఏం చేయాలో తోచినప్పుడు సింపుల్గా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఒక ఆలుగడ్డ, ఒక క్యారెట్, ఒక ఆనియన్, ఒక టమాటో ఇవి ఉంటే చాలండి. సింపుల్గా మనము బయట పోయి బిర్యానీ అలా తిన తింటే వచ్చే అంత ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇది చేసుకొని తింటే అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మీరు మొత్తం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట ఎలా చేసుకోవాలి అనేసి. ఇప్పుడు ముందుగా వచ్చేసి రైస్ని మనం కడిగేసి నానపెట్టుకోవాలి. ఇలా రైస్ కడిగేసి నానపెట్టుకోవాలి. ఇటు పొటాటో ముక్కలను వచ్చేసి ఇలా సర్కిల్లా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్నగా కట్ చేసుకోకూడదు, ఎందుకంటే రైస్ మొత్తం అలాగే ఉన్నాయనుకోండి మనకు కూడా తినాలనిపించదు, పిల్లలు కూడా ఇష్టంగా తినలేరనమాట. అందుకనేసి ఇలా పెద్ద స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. ముందుగా మనము కుక్కర్ పెట్టుకొనేసి, కుక్కర్లో అయితే త్వరగా అవుతుందని, మీరు కావాలనుకుంటే గిన్నెలో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అవుతుందనేసి నేను కుక్కర్లో చేస్తున్నాను. ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నవి ఒకటి బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, ఒకటి యాలకి, అలాగే మొగ్గ వేస్తున్నానండి. ఎక్కువ మసాలా దినుసులు కూడా ఏమీ వేయట్లేదు. ఆయిల్ వేడెక్కగానే అందులోకి మనము ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వచ్చేసి ఆనియన్స్ వేసాక వేసు, లేకపోతే ముఖం పైన ఆయిల్ పట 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 అంతా చిట్లుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టమోటా వేసుకోవాలండి. ఇవి వచ్చేసి కొద్దిగా మగ్గాలన్నమాట. టమాటో బాగా గుజ్జులాగా అయిపోవాలి. టమాటో త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకునేసి ఇలా కలుపుకోవాలి. ఇది గుజ్జుగా అయ్యేలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుందాము. ఇప్పుడు ఇందులోకి దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ని వేసేసుకుందాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ అలాగే పొటాటో ముక్కల్ని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కారం, గరం మసాలా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం ఇందులోకి ఒక రెండు స్పూన్ల పెరుగు వేసుకోవాలి.
ఇప్పుడు ఒక గ్లాస్ మనము ముక్కాలు గ్లాసు వాటర్ రైస్ తీసుకున్నాం అనమాట. రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఎసురు ఇది బాగా మరలాలన్నమాట. ఇది మరలిన తర్వాత రైస్ వేసుకునేసి ఒక రెండు విజిల్ పెట్టుకుంటే మన రైస్ రెడీ అయిపోతుంది. ఎసురు మరలుతుంది కదండి. ఇప్పుడు మనము ఇందులోకి కొద్దిగా బటర్ వేసుకుందాము. బటర్ వేసేసుకొని అలాగే అందులోకి రైస్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనము విజిల్ పెట్టేసుకుందాము. మామూలుగా ఒకటి వచ్చేసి హై ఫ్లేమ్ మీద రావాలి, ఒకటి మీడియం ఫ్లేమ్ మీద ఒక విజిల్ రావాలి. రెండు విజిల్ వస్తే రైస్ సరిపోతుంది. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది. మనం చూసేద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. చూడండి, కమ్మగా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కూడా ఎలా వచ్చిందో చెప్పండి.